సినిమాకి పోతున్నా, మా దోస్తులు వెయిట్ చేస్తూ.
అంతేనా?
అంతేరా.
తాగుబోతులు ఎంబడి పోయి, తాగుబోతులు ఎంబడి పోయి నువ్వు తాగుకుంటా నేను చేసుకుంటా.
లేదమ్మా, నేను రాను చెప్ప.
తాగుబోతులు ఎంబడి పోయికుంటా ఆని కోపించుడు ఇన్ని కోపించుడు అంతేనా? తాగి తాగి నీ దేహమంతా పాడైపోతే వాళ్ళు రా, నీ ఒక్క కొడుకు నాకు, అంతేనా?
లేదు లేదు, రాను, నేను పోతున్నా.
ఒక్కారం రా బిడ్డ.
లేదు, పోతున్నా నేను ఆల్రెడీ.
రాకు రాకు, అంతేవో రా నువ్వు, అంతేవో అంతేవో అంతేవో. ఒక్క కొడుకు బిడ్డ నీకు నాకు పాడైపోతుంది రా, నీ కడుపులో పేర్లని పాడైపోతాయి. నా మాట ఒక్క మాట బిడ్డ.
రాను, పోతున్నా నేను ఆల్రెడీ.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
హలో. హలో.
అన్నా ఎక్కడున్నావు?
ఇగో వస్తున్నా, దగ్గరనే ఉన్నా.
ఏ రారా పోదాం దా, తొందరగా దావత్ చేసుకుందాం దా.
వస్తున్నా వస్తున్నా.
దా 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 తొందరగా, నీ కొరకే వెయిట్ చేస్తున్నాను.
ఓ 5 నిమిషాలు వస్తా.
వచ్చేసి వచ్చేసి తొందరగా.
వస్తున్నా.
ఏంద్రా ఊరికే చర్చి చర్చి అనుకుంటా చర్చికి పోతా అంటాడు. వాళ్ళ అమ్మ మాటనే వింటా అంటాడు ఊరికే. నీకు ఎన్నిసార్లు చెప్పినా కానీ రాడే వీడు.
ఏ హాయ్ మామ, బావురా?
పెడతాంటే వీడియో వీడియో
ఎందుకు లేదా?
వీడియో అంటే స్టోరేజ్ సరిపోదు.
నువ్వేం ఊరికే మీ అమ్మ వెంబడి పోతా అంటావు, ఊరికే చర్చికి మీ అమ్మ ఒకటి అర్థం చేస్తూ ఉంటుంది.
అరే మా అమ్మ లేట్ అయింది, కొంచెం కొంచెం ప్రార్థన చేసిన.
పికప్
అప్పుడే సెట్ చేసుకోవాలి.
మామ లేట్ అన్న.
చర్చిలో అందరికీ నాకు మా అమ్మ ఇది మా అక్క చేసిన నడి మనం వేసుకుంటారు ఏమైంది?
వాడు వెళ్దాం దా, దావత్ చేసుకుందాం ముందే.
రండి కూర్చోండి.
ఏమ్రా ఏమేమి తీసుకొచ్చినావు? బాటిల్ పెద్దది తీసుకొచ్చినావు మళ్ళా. సరిపోతుందా?
మా దగ్గర సరిపోతే.
మళ్ళా చూసుకుందాం తీ అయితే. తప్పు ఇట్లా అన్నీ వస్తాయి బట్టి మెల్లమెల్లగా అన్నీ. పోయింది పోయింది తొందరగా పోయింది.
మీరే నువ్వు అన్నిట్లో ఫాస్ట్ ఇప్పుడేమైంది డీల్ పోయి తప్పున
ఇంకేమోతే తీసుకొని తాగు.
గ్లాసు ఎట్లా తాగుతారా? గ్లాసులు మర్చిపోయారా? గ్లాసులు లేకపోతే అదే డైరెక్ట్గా తాగుతాం ఏం చేస్తాం?
తీసుకోండి మళ్ళా.
అవును చెప్పరా.
బాగుందిరా మరి. ఇంకా చెప్పాలి మళ్ళీ. ఇంకా చెప్పాలి ఇక మరి. ఇంకా మరి సంగతులు మరి ఎట్లున్నాయి?
చెప్పురా, ఏం చెప్పేవురా? ఎప్పటికి వస్తావు అట్టే కూర్చుంటావు, ఎప్పటికి మారవా?
ఇక ఏం చెప్తాం రా, ఇక నువ్వేమో మీ అమ్మ వెంబడి తిరుగుతా ఉంటావు ఊరికే. పైసలు అన్నీ నీ దగ్గర పెట్టుకున్నావు ఊరికే.
పోనే ఉంటుంది, ఏం చేస్తాం?
చేసిన పైసలేమో నీ దగ్గర పెట్టుకుంటావు. ఇంతనేమో లేట్గా వస్తుంది మందు తాగుదాం రావడానికి.
ఏం చేస్తాం ఇక, మా అమ్మ లేట్ అయింది.
అన్నీ పట్టించుకోవద్దురా పెద్దోళ్ళు. ఇంకా ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తావురా?
అది కరెక్టే కానీ ఇక ఏం చేస్తాం?
ఇప్పుడే ఎంజాయ్ చేయాలి లైఫ్ అంటే. పెళ్ళి కాకముందు ఏదున్నా, పెళ్ళి అయితే ఇంకేముంటుందా? చర్చికి పోవడం, వాళ్ళ ఎంబడి తిరగడం, అదే సరిపోతుంది.
అవును.
మనం ఏం చేసుకుని ఇప్పుడే కానీ ఇక గట్టిగా వేసేసేది మరి.
తాగు తాగు. సరే మామ, ఇక టైం అయిపోతుంది, మళ్ళీ పోదామని మామ.
సరే సరే.
అరే టైం ఎంత మామ?
12 ఒకటి అవుతుంది. ఇంకా టైం ఉంది ఇక.
అవునా, మరి మా అమ్మ వచ్చినాక చర్చికి నేను వెళ్తున్నా మరి. సరే.
సరే సరే.
అందరికి ప్రైజ్ లార్డ్ అమ్మా. ఆరాధనకు అందరికీ వందనాలు. మీరు అందరూ వచ్చి కానీ ఏందో నాకు తక్కువ అనిపిస్తుంది. అంటే మీ కుటుంబ సభ్యులు రాలేరు, మీ కుటుంబ సభ్యులు రాలేరు, మీ ఒక్కరు వస్తే సరిపోదు, వాళ్ళు కూడా రావాలి. ఒకటి చెప్పండి, ఇప్పుడు మీరు ఒక్కరు స్వర్గంలో ఉంటే సరిపోతుందా? ఇప్పుడు మీరు ఒక్కరు చికెన్ కూర చేసుకుని తింటే మీకు కడుపు నిండుతుందా? మీ పిల్లలు, మీ భర్త వాళ్ళు కూడా రావాలా? అంటే వాళ్ళు కూడా రావాలి. ఒకనొక టైంలో పేద లాజర్ ధనవంతులు కథ అందరికీ తెలుసు కదా. అట్లా మీరు లాజర్ లాగా ఉండి మీ కుటుంబ సభ్యులు ధనవంతులు లాగా ఉంటే ఏం లాభం? ఓకేనా? అక్కడ మీరున్నా అంత మనశ్శాంతిగా ఉండలేరు. ఓకేనా? ఇంకెవరికైనా ప్రార్థన చేసుకునే అవసరం ఉంటే రండి, ప్రార్థన చేస్తారు. ఇప్పుడు
అయ్యా
అమ్మ ప్రైజ్ లార్డ్ అమ్మ.
అమ్మకి మైక్.
అయ్యా అయ్యా, నా కొడుకు చర్చికి రాకచ్చిండయ్యా.
అమ్మ ప్రైజ్ లార్డ్.
చర్చికి ఆరం ఆరం అంటుండు, ఏ ఆరం కూడా రాస్తలేడయ్యా. ఇప్పుడు తయారవుతున్నాడేమో అని అనుకున్నా, ఇప్పుడు కూడా రాలేడయ్యా.
అమ్మ ఈరోజు
ఏం చెయ్యాలి? జర ప్రార్థన చేయ్యా అయ్యా.
ఈసారి కూడా అదే బాధ అమ్మ అనేది చేస్తామ్మా, చేస్తా
చెయ్యయ్యా ప్రార్థన. నేను కూడా మొక్కలు చేసిన కానీ మారక అయ్యా.
అమ్మ అట్లా అనొద్దు, దేవుడు మన ప్రార్థన వింటాడు, తప్పకుండా తప్పకుండా జవాబిస్తాడు. దేవుడు బైబిల్ ఏమంటాడంటే నువ్వు నమ్ము అంతే, నమ్ము, దేవుడు తప్పకుండా నువ్వు అనుకున్నది చేస్తాడు. ఓకేనా?
నువ్వు కూడా చెయ్యి అయ్యా, నా కొడుకు మారాలయ్యా, మారాలి.
నేను కూడా చేస్తాను. ఒకసారి ఒకసారి కన్ను మూసుకోమని చెల్లా. స్తోత్రం స్తోత్రం. మహోన్నతుడ జీవాధిపతి నీకు వందనాలు ప్రభు యేసయ్య. తనని బట్టి ప్రార్థిస్తున్నా ప్రభు యేసయ్య, కుటుంబ సభ్యుల కోసం ప్రభా, తన కొడుకు కోసం బాధపడుతుండగా ప్రభు యేసయ్య, మీరు వాళ్ళ కొడుకుని ప్రభు యేసయ్య నడిపించండి ప్రభు యేసయ్య, మంచి త్రోవలు నడిపించమని కోరుతున్నాను ప్రభా. ఈ తల్లి ప్రార్థన విని ప్రభా మీరే ముందుకు సాగించమని కోరుతున్నాను. యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
అయ్యా ప్రైజ్లాడయ్యా, చెయ్యి అయ్యా ప్రార్థన
అమ్మా ప్రైజ్ లార్డ్ అమ్మా. నేను చేస్తామా ఒకసారి? ఇప్పుడు ఇంటికి వెళ్తావు కదా, మీ కొడుకును ఒకసారి నా దగ్గర రమ్మని చెప్పు.
చెప్తాయ్యా.
సరే అమ్మా, ఓకే అమ్మా.
ఏం రా వచ్చినవా? వచ్చినవా?
వచ్చిన.
వచ్చినవా?
అచ్చా
చర్చి రాగానే వచ్చినవా ఇంటికి? చర్చికి రమ్మంటే రాలేవు, అడ్డం దడ్డం అడుగులు వేసుకుంటే ఇప్పుడు వచ్చినవా? చర్చి అంటే అసలు నీకెంత అది అవుతున్నదిరా? నువ్వు మారవు, అది కాదు, అది కాదు, నువ్వు మారవు, అది కాదు. ఒక్క కొడుకురా నాకు, నీ కాళ్ళు మొక్కుతంటే కూడా రాకచ్చి నువ్వు నీకెంత ఇది ఉన్నదిరా?
వచ్చి నుంచి ఇదేమన్నా ఉండాలా పోవాలంటే అట్లా చెప్పారు నువ్వు.
అంతే ఉన్నది.
ఒక్క ఎప్పుడు కొడతావు వచ్చి నుంచి?
తిన్న తందుకు వేస్తావు, ఇక పని చేస్తావు, నీది నువ్వే తాగుతావు, నీ చేతులు ఎమ్మడి పోయి నీది నువ్వే తాగుతావు. నేనేం చేసి పెట్టాలి? నేనేం చేసి పెట్టాలి? నువ్వేం తింటావు?
ఇంట్లోకి వచ్చి నుంచి నువ్వు ఎప్పటికీ అమ్మ బతకని నాకు.
అంతే ఉన్నది నీది. తినే చాలా కాస్తావు.
ఏం చేయాలి మరి? ఆకలి అయితే అన్నం పెడితే నాకు ఆకలి అవుతుంది.
ఆకలి అయితే నేనేం చేసి పెట్టాలి? పని చేసిందంతా తాగేస్తావు, నేనేం చేసి పెట్టాలి? ఏమి ఇస్తున్నావు అని ఏం చేసి పెట్టాలి?
ఏమైనా కానీ నాకు నువ్వు అన్నం అయితే ఆకలి అవుతుంది.
మోహన్ మరేం వస్తుంది కదా, అలా కొడుకునే రమ్మని చెప్పిన ఒకసారి అన్నను అన్న పిలిస్తే రాడు, నువ్వు తొలుకొని రా, ఓకేనా? ఏ రాత్రి అయినా అన్న తొలుకొని రావాలి, సరేనా?
సరే
అన్న కొడితే దెబ్బలేదు కానీ అన్నం తొలుకొని రా.
సరే.
సరే పో.
అనిలనా పాస్టర్ రమ్మంటుంది నీకు.
చెప్పరా. నేను చర్చికి పాస్టర్ నాతో ఏం పనిరా? పోను రాను పో,
నీకు రమ్మంటాను లేవుదా?
రానా పోను. అరే నేను తాగిన నాకు దిమాగ్ ఖరాబ్ చేయకు పోను.
లేవుదా? ఏం కాదా? ఒకసారి
నువ్వు పోరా ఫస్ట్.
ఒకసారి రా.
ఆశా పో.
ప్రైజ్ లార్డ్.
అన్న బెదర్ పింఛన్.
బాగున్నావా అనిల్?
బాగున్నాను.
ఏం చేస్తున్నావు పని?
ఏం లేదన్నా, అంతే పోయినా మెసేజ్ చేసి.
అవునా, మరి చర్చికి రావట్లే మధ్య?
ఏ లేదన్నా, కొద్దిగా మేస్త్రి ఆ పైసలు ఇవ్వలేదని పైసలు తీసుకోవడానికి పోయింది.
అవునా, మరి పోయిన వారం కూడా రాలేవు కదా.
ఇవన్నీ తిరుగుడు పనులు అవి ఇవి అవుతున్నాయి. ఏడికైనా వీలైనాక చూస్తాను సండే సండే.
అవునా, సరే అనిల్, ఇగో నీకు ఒకటి చెప్తా వింటావా?
వెంటనే.
యో ఫర్ ఎగ్జాంపుల్ మనం కట్టెలు మండుతున్నాయి అనుకో, మండుతున్నాయి, మండుతున్న కట్టెల నుంచి ఒక కట్టె బయటకు తీస్తే నీకు ఎట్లా అనిపిస్తుంది?
అవును. చల్లారిపోతుంది.
చల్లారిపోతుంది, ఓకేనా? దాంతో ఇప్పుడు తీసినప్పుడు పొగ వస్తుంది, దాంట్లో నుంచి పొగ వచ్చినప్పుడు ఆ పొగ మనం పీల్చుకుంటే మనకు ఇబ్బందిగా ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు నువ్వు స్టార్టింగ్లో చర్చికి వచ్చినావు, అంటే ఆత్మీయతలో చాలా అంటే మంచిగా బలంగా ఉన్నావు. నీ వల్ల ఇంకొంతమంది వస్తుండే, ఇంకొంతమంది నువ్వు మార్చినావు, అంటే చర్చికి రావడం వాళ్ళకి చెప్పినావు. కానీ ఇప్పుడు నువ్వే చర్చికి రావట్లేదు. అంటే ఆ మంటలో నుంచి వచ్చిన బయటకు వచ్చిన కట్టే వేడి ఉందా చల్లారిందా?
చల్లారి.
ఇప్పుడు నీ జీవితం కూడా దేవుని పట్ల చల్లారిపోయింది. నీలో కూడా మళ్ళీ అలాంటి వెలుగు రావాలి, నీలో ఆ వేడి రావాలి. అంటే నువ్వేం చేయాలి? ఆ కట్టెకి వేడి రావాలంటే ఏం చేయాలి? మళ్ళీ దాన్ని ఆ మంటలో పెట్టాలి. నీలో కూడా వెలుగు, ఓకేనా, నీకు రావాలంటే ఏం చేయాలి? నువ్వు మళ్ళీ చర్చికి రావాలి, ఓకేనా?
చర్చికి రావాలి.
నీకోసం మీ అమ్మ ఎంత కష్టపడుతుందో తెలుసా? నాకు వేరే వేరే వాళ్ళు వస్తారు, అంటే ప్రార్థన చేయడానికి వచ్చినప్పుడు ఒక 100 మంది 50 మంది వస్తారు. వాళ్ళు వచ్చి వారానికి ఒక రకమైన కారణం చెప్తారు. అయ్యగారు దీనికోసం ప్రార్థన చేయండి, లేకపోతే మా కష్టాల కోసం, డబ్బుల కోసం, మా పిల్లల చదువు కోసం. మీ అమ్మ నేను వచ్చి నుంచి చూస్తున్నా ఒకటే ఒకటి అడుగుతుంది, అయ్యా నా కొడుకు చర్చికి రావాలి, నా కొడుకు తాగుడు మానాలి, ఇవే అడుగుతుంది. నేను అంటే మేము తప్పు, మేము సరిగ్గా చేయట్లేదు ఆ ప్రార్థన, లేకపోతే నువ్వు ఎందుకు ఇంత మొండిగా ఉంటున్నావు? మా కోసం కాదు, నీ కోసం కాదు. ఒకసారి నిన్ను రక్తం పెట్టి కానీ మీ అమ్మ కోసం ఆలోచించు, నీ కోసం రక్తాన్ని చిందించిన దేవుని కోసం ఆలోచించు ఒక్కసారి. నువ్వు అసలు ఏం చేస్తున్నావు? సరే తాగుతున్నావు, సరే నువ్వు ఎంజాయ్మెంట్ అంటే ఏమనుకుంటున్నావు? నువ్వు తాగితే ఎంజాయ్మెంట్ అనుకుంటున్నావా? ఆ ఫ్రెండ్స్తో తిరిగితే ఎంజాయ్మెంటా? వాళ్ళని వీళ్ళని తిరిగితే ఎంజాయ్మెంటా? నువ్వు చర్చికి రాకుండా టైం వేస్ట్ చేస్తే ఎంజాయ్మెంట్ అనుకుంటున్నావా? అది కాదు ఎంజాయ్మెంట్ అంటే. ఎప్పుడైతే నువ్వు నీ కుటుంబాన్ని ఆనందంగా చూసుకుంటావో, వాళ్ళ ఆనందం ఉంటే నువ్వు తినకపోయినా నువ్వు తిన్నట్టు కడుపు నిండినట్టు ఉంటుంది, ఓకేనా? అది అసలైన ఎంజాయ్మెంట్ అంటే, ఓకేనా? ఒకసారి గుర్తుపెట్టుకో. ఇప్పుడు నువ్వు తాగుతున్నావు, అది ఎవరికి లాభం? ఆ వైన్ షాప్ వానికి. వాళ్ళ పిల్లలు చదివిస్తున్నావా?
మన బస్సు కడుతున్నావా? ఎందుకు ఎంత చేస్తున్నావు? మీ అమ్మ ఎప్పుడన్నా కడుపు నిండా తిన్నదా? నువ్వు తిన్న తర్వాతనే ఆమె తినాలి. నువ్వు ఎప్పుడో 12 గంటలకు వస్తావు, ఆయన మళ్ళీ రేపు పొద్దున పనికి వెళ్ళాలంటే అసలు ఆమె ఈ ఏజ్లో కూడా నీకోసం మోకాలేసి ప్రార్థన చేస్తుంది. ఓకేనా? ఆమెకు ఇంకా దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుండు. నీ మార్పు చూడాలని ఇంత చెప్తున్నా నేను, ఒక్కసారి ఆలోచించు, సరేనా?
సరే.
ఓకేనా? ఒకసారి నీ గురించి కాదు, మీ అమ్మ కోసం ఆలోచించి, సరేనా?
అవునన్నా, నువ్వు చెప్పిన తర్వాత తెలుస్తుందన్న నాకు మా అమ్మ విలువ ఏందో. అసలు నేను మా అమ్మని అసలు పట్టించుకునేవాడిని కాదన్న. ఈ సినిమాలకు ఇచ్చినంత వాల్యూ కూడా మా అమ్మకి ఇవ్వలేకపోతున్నాను అన్న. ఫ్రెండ్స్కి ఇచ్చిన సంతోషం కూడా మా అమ్మకి ఇవ్వలేకపోతున్నాను అన్న. చాలా బాధ అవుతుంది అసలు నాకు. ఇప్పుడు నువ్వు చెప్తూ ఉంటే నా కండ్లకు నీళ్ళు వస్తున్నాయి అన్న. అసలు మా అమ్మని ఎంతగానో బాధపడుతున్నాను అనిపిస్తున్నాను నాకు.
అదే నీతో పశ్చాత్తాపడితే దేవుడు నిన్ను తప్పకుండా క్షమిస్తాడు. ఓకేనా? ఇదే మాటలు నాతో చెప్పినట్టు మీ అమ్మతో చెప్పు. మీ అమ్మతో చెప్పిన తర్వాత ప్రార్థనలో దేవునితో చెప్పు.
చెప్తాను,
ఓకేనా? ఓకే అండి.
వెళ్ళొస్తాను.
ఏమన్నాడు బేట?
ఏమైనా కొన్ని ఆరోగ్య చర్చి గురించి అడగకుండా ఎందుకు రాలేదు?
ఏమన్నాడు? వస్తాను చెప్పినవా? మరి చెప్పినవా?
చెప్పు. చెప్పు.
అన్ని అన్న చెప్పినట్టు విన్నావా? నా అయ్యనే, నా అయ్యనే, నా అయ్యనే. వస్తావా బిడ్డ? మీ ఆరం వస్తావా?
సరే.
ఇంకా బిడ్డ నీ కాలు మొక్కు బిడ్డ రా. వచ్చే ఆరం సంది ఇద్దరం పోదాము.
సరే.
నా అయ్యనే, నా అయ్యనే.
ఇన్ని రోజులు బాధ పెట్టినందుకు క్షమించమ్మా.
సరే బిడ్డ, మనము దేవుని మాటలు వినాలి బిడ్డ. మరి వచ్చే ఆరం సంది పక్క వస్తావా?
సరే.
సరే బిడ్డ, సరే.
పోదాం.
దా అయ్యుద్దా. ఇప్పుడు మనం తిననద్దు, తిననద్దు, ఇప్పుడు తినద్దు బిడ్డ మనము.
సరే. సరే.
సరే.
అందరికి ప్రైజ్ the lord. దేవుడు మనతో ఏం మాట్లాడుతుందంటే, నువ్వు నశించిపోయినావేమో, కానీ ఇంకొంతమందికి నశించిపోతున్న వారికి సువార్త చెప్పు. నశించిపోయిన వారిని వదిలేసేయి, అంటే చనిపోయిన వారిని వాళ్ళు వదిలేసేయి. ఇప్పుడు నువ్వు ఎవరైతే సజీవంగా ఉన్నారో వాళ్ళకు సువార్త చెప్పు. ఇంకో మాట దేవుడు ఏమంటున్నాడు, ఒకవేళ నువ్వు కనుక మారు మనసు పొందితే దేవుడు నిన్ను తప్పకుండా క్షమిస్తాడు. మారు మనసు అంటే ఏంది? ఒకటి, నీ మనసును మార్చుకోవాలి. మార్చుకున్న తర్వాత నీటి మూలంగా నువ్వు బాప్తిసం తీసుకోవాలి. ఓకేనా? బాప్తిసం తీసుకుంటే నువ్వు పరలోకానికి ఒక స్థలం సంపాదించుకున్నట్టు, ఒక టికెట్, మనం బస్ ఎక్కితే టికెట్ తీసుకుంటాము, అట్లా టికెట్ తీసుకున్నట్టే. సరేనా? ఇంకెవరికైనా ప్రార్థన చేయాలమ్మా?
ఇంత అందరికి చేసినావు కానీ మా అక్క చెల్లెళ్ళకు చేయి సారు.
ఓకే అమ్మా,
మా అక్క చెల్లెళ్ళు మారాలి, మా తల్లి కూడా మారాలి సారు.
ఓకే అమ్మా. మీ కొడుకు వచ్చినట్టు అమ్మ మంచి మార్పు వచ్చింది.
నా కొడుకు మారిండు సారు. ఇక
ఓకే అమ్మ, ఇంత ఘోర పాపైనా మీ కొడుకే మారినప్పుడు
నాకెంతో సంతోషమైంది సారు.
అందరు మారుతారు, మీ గల్లీ కూడా మారుతుంది.
మా తల్లి మారాలి సారు.
ఓకే అమ్మా. స్తోత్రం, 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 స్తోత్రం. నీకు వందనాలు ప్రభువా యేసయ్య. అద్భుత కార్యాలు చేయవాడు, ఆశ్చర్యకార్యాలు చేయవాడు, నీకే వందనాలు ప్రభువా యేసయ్య. అవును ప్రభువా యేసయ్య, అలుగా ప్రభువా యేసయ్య తన కొడుకును మా కుమారుని మార్చావు ప్రభా, నీకే వందనాలు. అవును ప్రభు, ఎడతెగక ప్రార్థన చేస్తే ప్రభు యేసయ్య గొప్ప ఫలితాన్ని మాకు ఇచ్చినందుకు నీకే వందనాలు ప్రభు. అవును ప్రభు యేసయ్య, ఇంకో ప్రార్థన అంశం ప్రభు యేసయ్య, మా కుటుంబ సభ్యులు మారాలి ప్రభు యేసయ్య, మా గల్లి మాటకు ప్రభు మేము ఎడతెగక ప్రార్థన చేసే కృపను ఇవ్వండి ప్రభు. మా కొత్త ప్రార్థనగా ప్రభు యేసయ్య, మా గల్లి కోసం మేము ప్రార్థిస్తుండగా ప్రభు మీరే మా తోడు ఉండండి ప్రతి ఒక్కరిని ప్రభు యేసయ్య రక్షణ మార్గంలో నడిపించండి. నీకే స్తోత్రాలు. ఇంకా ఎవరును ప్రభు యేసయ్య అన్యాచార్యులకు ప్రభు యేసయ్య, ఇంకనూ ప్రభు యేసయ్య ఎవరు మారు మనసు లేకుండా ప్రభు యేసయ్య ప్రతి ఒక్కరు ప్రభు యేసయ్య పూర్ణ ఆత్మతో పూర్ణ శక్తితో నిన్ను ఆరాధించే కృపనివ్వమని కోరుతూ ముందున్న సమయం చేతికి అప్పగించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఓకే అమ్మ, ప్రైజ్ the lord. Okay
అన్న ఒకటి చెప్పాలన్నా,
చెప్తాము.
మీరు వాక్యం చెప్తూ ఉంటే నా మనసులో తెలియని ఫీలింగ్ అన్న. అసలు నా మాటలు నేను ఒప్పుకొని ప్రార్థన చేసుకున్నాను నాలో నేను. నాకు ఇప్పుడు బాప్తిసం ఇవ్వాలని మారాను.
ఓకే తమ్ముడు, బాప్స్ అంటే ఎవరు ఇబ్బంది పెట్టలే కానీ నేను.
ఎవరు లేరన్న.
ఓకే, నీకు చాలా శోధనలు వస్తాయి, నీకు చాలా కష్టాలు కూడా వస్తాయి. బాప్తిసం తీసుకున్న తర్వాత నీ ఫ్రెండ్స్ నేను ఇబ్బంది పెడుతుండొచ్చు, వేరే నిన్ను దూషిస్తారు, ఆదివారం నుంచి నమ్ముకుని తిడతారు, కొడతారు. ఎప్పుడు కూడా ప్రభువును తొలగిపోవు కదా, ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటావు కదా.
తెలియపోతున్నాను, చేసుకుంటా.
ఓకే, మంచి తమ్ముడు.
సరే
పోదాం.
సార్, అయిపోతా. ఇప్పుడు మనం తిననద్దు, ఇప్పుడు తినద్దు పెట్ట మనము.
సరే సరే.
సరే.
అందరికి ప్రైజ్ the lord. దేవుడు మనతో ఏం మాట్లాడుతుందంటే, నువ్వు నశించిపోయినావేమో, కానీ ఇంకొంతమందికి నశించిపోతున్న వారికి సువార్త చెప్పు. నశించిపోయిన వారిని వదిలేసి, అంటే చనిపోయిన వాటి వాళ్ళు వదిలేసి ఇప్పుడు నువ్వు ఎవరైతే సజీవంగా ఉన్నారో వాళ్ళకు సువార్త చెప్పు. ఇంకో మాట దేవుడు ఏమంటున్నాడు, ఒకవేళ నువ్వు కనుక మారు మనసు పొందితే దేవుడు నిన్ను తప్పకుండా క్షమిస్తాడు. మారు మనసు అంటే ఏంది? ఒకటి, నీ మనసును మార్చుకోవాలి. మార్చుకున్న తర్వాత నీటి మూలంగా నువ్వు బాప్తిసం తీసుకోవాలి. ఓకేనా? బాప్తిసం తీసుకుంటే నువ్వు పరలోకానికి ఒక స్థలం సంపాదించుకున్నట్టు, ఒక టికెట్, మనం బస్ ఎక్కితే టికెట్ తీసుకుంటాము, అట్లా టికెట్ తీసుకున్నట్టే. సరేనా? ఇంకెవరికైనా ప్రార్థన చేయాలమ్మా?
ఇంత అందరికి చేసినావు కానీ మా అక్క చెల్లెళ్ళకి చేయి సారు.
ఓకే అమ్మా,
మా అక్క చెల్లెళ్ళు మారాలి, మా గల్లి కూడా మారాలి సారు.
ఓకే అమ్మా. మీ కొడుకు వచ్చినట్టు అమ్మ మంచి మార్పు వచ్చింది.
నా కొడుకు మారిండు సారు. ఇక
ఓకే అమ్మ, ఇంత ఘోర పాపైనా మీ కొడుకే మారినప్పుడు
నాకెంతో సంతోషమైంది సారు.
అందరు మారుతారు, మీ గల్లీ కూడా మారుతుంది.
మా గల్లి మారాలి సార్.
ఓకే అమ్మా. స్తోత్రం, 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 స్తోత్రం. నీకు వందనాలు ప్రభువా యేసయ్య. అద్భుత కార్యాలు చేయవాడు, ఆశ్చర్యకార్యాలు చేయవాడు, నీకే వందనాలు ప్రభువా యేసయ్య. అవును ప్రభువా యేసయ్య, అలుగా ప్రభువా యేసయ్య, తన కొడుకును మా కుమారుని మార్చావు ప్రభా, నీకే వందనాలు. అవును ప్రభు యేసయ్య, ఎడతెగక ప్రార్థన చేస్తే ప్రభు యేసయ్య గొప్ప ఫలితాన్ని మాకు ఇచ్చినందుకు నీకే వందనాలు ప్రభు. అవును ప్రభు యేసయ్య, ఇంకో ప్రార్థన అంశం ప్రభు యేసయ్య, మా కుటుంబ సభ్యులు మారాలి ప్రభు యేసయ్య, మా గల్లీ మాటకు ప్రభు మమ్మల్ని ఎడతెగక ప్రార్థన చేసే కృపను ఇవ్వండి ప్రభు. మా కొత్త ప్రార్థనగా ప్రభు యేసయ్య, మా గల్లీ కోసం మేము ప్రార్థిస్తుండగా ప్రభు మీరే మా తోడు ఉండండి. ప్రతి ఒక్కరిని ప్రభు యేసయ్య రక్షణ మార్గంలో నడిపించండి. నీకే స్తోత్రాలు. ఇంకా ఎవరును ప్రభు యేసయ్య అన్యాచార్యులకు ప్రభు యేసయ్య, ఇంకనూ ప్రభు యేసయ్య ఎవరు మారు మనసు లేకుండా ప్రభు యేసయ్య ప్రతి ఒక్కరు ప్రభు యేసయ్య పూర్ణ ఆత్మతో పూర్ణ శక్తితో నిన్ను ఆరాధించే కృపనివ్వమని కోరుతూ ముందున్న సమయం చేతికి అప్పగించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఓకే అమ్మా, praise the lord, praise the lord. Okay
అన్న ఒకటి చెప్పాలా నేను?
చెప్తాము.
మీరు వాక్యం చెప్తూ ఉంటే నా మనసులో తెలియని ఫీలింగ్ అన్న. అసలు నా మాటలు నేను ఒప్పుకొని ప్రార్థన చేసుకున్నాను నాలో నేను. నాకు ఇప్పుడు బాప్తిసం ఇవ్వాలని నేను మారాను.
ఓకే తమ్ముడు, బాప్స్ అంటే ఎవరు ఇబ్బంది పెట్టలే కానీ నేను.
ఎవరు లేరన్న.
ఓకే, నీకు చాలా శోధనలు వస్తాయి, నీకు చాలా కష్టాలు కూడా వస్తాయి. బాప్తిసం తీసుకున్న తర్వాత నీ ఫ్రెండ్స్ నేను ఇబ్బంది పెడుతుండొచ్చు, వేరే నిన్ను దూషిస్తారు, ఆది వాళ్ళు నమ్ముకుని తిడతారు, కొడతారు. ఎప్పుడు కూడా ప్రభుత్వం తొలగిపోవు కదా, ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటావు కదా.
తెలియపోతున్నాను, చేసుకుంటాను.
ఓకే, మంచి తమ్ముడు.
సరే.
బంద్ చల్లగా.